అందరికీ నమస్కారం. 26 జూన్ 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం గురువారం, తిథి పాడ్యమి మధ్యాహ్నం 1:29 వరకు ఉంటుంది. ఆ తరువాత విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రం ఆరుద్ర ఉదయం 8:46 వరకు ఉంటుంది. ఆ తరువాత పునర్వసు ప్రారంభమవుతుంది. యోగం ధ్రువ రాత్రి 11:39 వరకు. కరణం భవ మధ్యాహ్నం 1:29 వరకు. బాలవ రాత్రి 12:21 వరకు. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో సంచారం. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:12 నుండి 5 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:52 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. అమృతకాలం ఉదయం 5:05 నుండి 6:35 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుండి 6:58 వరకు. సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాలు. సూర్యోదయ సమయం ఉదయం 5:48, సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:49. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:56 నుండి 3:34 వరకు. యమగండం ఉదయం 5:48 నుండి 7:25 వరకు. గుళిక కాలం ఉదయం 9:03 నుండి 10:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:08 నుండి 11 గంటల వరకు మరియు మధ్యాహ్నం 3:21 నుండి 4:13 వరకు. వర్జం రాత్రి 8:04 నుండి 9:34 వరకు. నేటి పరిహార సూచన. ఈరోజు గుప్త నవరాత్రుల ప్రారంభం సందర్భంగా దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. నేటి రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసు. మేషరాశి. ఈరోజు మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. కొన్ని శుభవార్తలు అందుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పదవి లభిస్తుంది. కుటుంబంలో భజనలు, పూజలు జరగవచ్చు. పరిహారం: ఈరోజు విష్ణువుని పూజించండి.
వృషభ రాశి. బ్యాంకింగ్ వృత్తిలో ఉండేవారు అప్రమత్తంగా ఉండాలి. మీ ఆకర్షణ వల్ల పరిచయాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సలహా అవసరమవుతుంది. ఖర్చులు అధికంగా ఉండొచ్చు. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మిథున రాశి. విజయాలకు అనుకూలమైన రోజు. కళా నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. ఒక పేదవారికి సహాయం చేయడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. కొత్త పనిలో అడుగు పెడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. పరిహారం: రావి చెట్టు కింద దీపం వెలిగి. కర్కాటక రాశి. ఆలోచనపూర్వక నిర్ణయాలు తీసుకోవాలి. అప్పులు తీర్చడం వల్ల ఊపిరి పీల్చినట్టు అనిపిస్తుంది. బడ్జెట్ను పాటించటం అవసరం. విదేశీ వ్యాపార లాభాలు అవకాశంగా ఉంటాయి. పరిహారం అవసరం. సింహరాశి. స్నేహితుల మద్దతుతో నేటి రోజు మంచి జరుగుతుంది. పెండింగ్ డబ్బులు లభించడం వల్ల ఉల్లాసంగా ఉంటుంది. వ్యాపారంలో లాభదాయకమైన అవకాశాలు ఉన్నాయి. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించండి. కన్యరాశి. ఈరోజు దీర్ఘకాలిక ప్రణాళికలకు అనుకూలం. ప్రభుత్వ అధికారుల నుండి ప్రశంసలు లభించవచ్చు. మీ ప్రతిభ ప్రజలలో గుర్తింపు పొందుతుంది. కెరీర్లో వృద్ధి సూచనలు కనిపిస్తాయి. పరిహారం: తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోండి. తులారాశి. విద్యార్థులకు మంచి ఫలితాల రోజు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థికంగా బలంగా ఉండే అవకాశం ఉంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. పరిహారం: గోమాతకు పచ్చిగడ్డి తినిపించండి. వృశ్చిక రాశి. నియమితంగా వ్యవహరించడం అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు వినాలి. ఆకస్మిక లాభాల అవకాశాలు కనిపిస్తున్నాయి. బిజీ షెడ్యూల్ వల్ల కొంత ఒత్తిడి ఉంటుందనేది గమనించండి. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. ధనుస్సు రాశి. మీ ప్రతిష్ట పెరగడానికి అనుకూల సమయం. జట్టుగా పనిచేసి కార్యాలయంలో గుర్తింపు పొందుతారు. ఆస్తి లాభాల అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మౌనం మాధుర్యం అవసరం. పరిహారం: రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించండి. మకర రాశి. వాతావరణం సానుకూలంగా ఉంటుంది. డబ్బు ఖర్చుపై నియంత్రణ అవసరం. కష్టానికి తగ్గ ఫలితాలు లభిస్తాయి. ఇతరుల మాటలు నమ్మకుండా తన లాజిక్తో ముందుకు సాగాలి. పరిహారం: చేపలకు పిండి పదార్థాలు తినిపించండి. కుంభరాశి. జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. విద్యార్థులు స్నేహితులతో చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించగలరు. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. బహుమతులు అందే అవకాశం ఉంది. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయండి. మీనరాశి. వేగంగా నిర్ణయాలు తీసుకోకూడదు. సోదరుల సలహాతో వ్యాపార నిర్ణయాలు తీసుకోవాలి. మతపరమైన విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇల్లు, వాహనం కొనాలన్న కోరిక బలపడుతుంది. పరిహారం: హనుమంతుడికి సింధూరం సమర్పించండి.
రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.